హలో గైస్, ఫైనల్గా కాశీకి అయితే వచ్చేసాం. వారణాసి స్టేషన్ అనమాట. ఇంకా స్టేషన్ వచ్చే టైం అయిపోయింది కాబట్టి మా లగేజ్ ఎక్కువ అనేసి అన్నీ కూడా బయటకైతే తెచ్చుకున్నాం. ఇక్కడ నుండి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోవాలి. సో వెళ్ళి అక్కడ నుండి రెడీ అయ్యి ప్లేస్లు అన్నిటికైతే వెళ్తా. పిల్లలు అయితే బాగా ఎక్సైటెడ్గా ఉన్నారు. ఇంతమందితో ఫస్ట్ టైం కదా. మా అత్తయ్య మామయ్య కూడా వచ్చారనమాట. సో దిగిపోతాం అనేసి ముందుకు వచ్చి కూర్చుని పోయారనమాట. ఇంకా అందరు కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, ఇంత లాంగ్ జర్నీ. మా అమ్మ వాళ్ళు కూడా ఇప్పుడు రాలేదు. ఇంకా మా హస్బెండ్ వీళ్ళందరూ బాధ్యత తీసుకొని అయితే తెచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ముందు ముందు వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది చాలా ట్రిప్ అయితే ఇంత పెద్ద ట్రిప్పు మేము కూడా ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. మేము భువనేశ్వర్లో నిన్న 11 o'clock ఎక్కామన్నమాట. ఈరోజు మళ్ళీ మార్నింగ్ 10 o'clockకి ఇక్కడైతే దిగాము వారణాసి. ఇక్కడ నుండి ఇంకా ఆటోలో కూడా వెళ్ళాలి. సో అందుకోసం ఒక ఆటో అయితే సరిపోదు కదా, మాకు ఒక 4-5 అయితే బుక్ చేసుకోవాలని చెప్పేసి ఇలా మా హస్బెండ్ వాళ్ళు మాట్లాడుతుంటే మేమైతే అలా ఉన్నాము. సో ఫైనల్గా ఇదే అనమాట వారణాసి స్టేషన్. చూడండి చాలా పెద్దది.